Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswara Rao and the clinic name is NeoCare Homeopathy.
కుజుడు ధనుసు రాశిలోకి మారుతున్నాడు. మరొక గురురాశి అయినటువంటి మీనంలో శని ఉంటూ ఈ యొక్క కాంబినేషన్ వల్ల ఈ 45 రోజుల పాటు కుజుడు ధనుసులోకి మారుతున్నందుకు దాదాపుగా ఫస్ట్ వీక్ నుంచి మారుతున్నాడు ఈ డిసెంబర్ మాసంలో. అయితే డిసెంబర్ 1 నుంచి దీని ప్రభావం ఉంటుంది. ఇది మేషరాశి రాశి మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుంది మరియు ఏ విషయాల పట్ల మీరు జాగ్రత్త తీసుకోవాలి అనేటువంటి అంశాలు చెప్తుంది. నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితామ్మవారిగా భావిస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీకు 9వ స్థానంలోకి కుజుడు వస్తున్నాడు, 12వ స్థానంలో శని ఉన్నాడు. సో ఎప్పుడైతే ఈ ఆల్రెడీ మీకు ఏలినాటి శని నడుస్తూ కుజుడు 9లో ఉన్నందుకు ఇక్కడ ఈ కుజుడు థర్డ్ హౌస్ అంటే మూడో స్థానాన్ని వీక్షిస్తాడు, గుర్తుపెట్టుకోండి. అక్కడుండి మూడో స్థానాన్ని వీక్షించేటప్పుడు మీరు చాలా జాగ్రత్త తీసుకోవాల్సిన అంశం ఏమిటి అంటే కమ్యూనికేషన్ రిలేటెడ్. ఎందుకంటే శని 12లో ఉన్నప్పుడు మేషం వారికి పర్టికులర్గా ఇచ్చే మంచి రిజల్ట్ ఏంటంటే, ఒకటి కొత్త అగ్రిమెంట్స్, కొత్త పరిచయాలు ఇస్తాడు. మరి ఈ కొత్త పరిచయాలు ఇచ్చినప్పుడు ఒక్కొక్కసారి అదే పరిచయం మనకి ఇబ్బందిని దారితీస్తుంది, అదే పరిచయం మనకు ఒక మంచి వే కూడా చూపిస్తుంది. మరి అలాంటప్పుడు ఈ కాంబినేషన్ ఇలా ఉన్నప్పుడు మీరు చేయవలసింది ఏమిటి అసలు అంటే, ఒక అగ్రిమెంట్ చేసేటప్పుడు, ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు, లేకపోతే ఏదైనా మధ్యవర్తిత్వంగా వెళ్ళేటువంటి విషయాల్లో, because of ఇక్కడ కుజుడు మీకు పూర్వజన్మ కర్మని ట్రిగర్ చేసేటువంటి దాంట్లో ఉన్నాడు. కమ్యూనికేషన్ రిలేటెడ్ అప్పు ఇవ్వడం, అప్పు ఇప్పించే దగ్గర మీ మధ్యవర్తిత్వంగా ఉండడం, ఇటువంటి విషయాల్లో అదే కాకుండా మీరు ఏలినాటి శనిలో ఉన్నారు ప్రజెంట్. ఎప్పుడైతే ఏలినాటి శనిలో ఉన్నారో, శని మీద కుజుడి యొక్క దృష్టి ఎప్పుడైతే ఉందో, ఇది వెరీ క్లియర్గా ఇచ్చేటువంటి రిజల్ట్ ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే, ఇది చాలా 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 క్లియర్గా మీకు ఖర్చు మీద ఇన్వెస్ట్మెంట్ చేసే దాని మీద, ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మీరు తీసుకునే అగ్రిమెంట్స్ మీద దీని యొక్క ప్రభావం కంప్లీట్గా ఆధారపడి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇక మీరు దీనికి ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలి? దగ్గరలో ఆంజనేయ స్వామి కానీ లేకపోతే నరసింహస్వామి కానీ కాలభైరవుడు ఆలయం ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి మీరు సేవ చేయండి. తండ్రి గారి ఆరోగ్య విషయంలో కూడా 9వ స్థానంలో కుజుడు ఉన్నాడు కాబట్టి తండ్రి గారి ఆరోగ్య విషయంలో, మరియు అదేవిధంగా పెద్ద మొత్తంలో మనీ ఏదైనా ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు మధ్యవర్తిత్వంగా ఉండేటువంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. మీకు పంచమ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి కేతువు పంచమంలో ఉంటూ పంచమాధిపతి రవి అవుతాడు కాబట్టి మీరు ఎక్కువగా ఆరాధన చేయడం కూడా కాస్త మీరు గణపతి ఆరాధన, సూర్య భగవానుడి యొక్క ఆరాధన చేయండి, అన్ని విధాలు బాగుంటుంది. కుజుడు మారుతున్నందుకు దేశకాల పరిస్థితుల్లో ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అని చెప్పి చూసుకున్నట్లయితే భారీ వర్షాలు, అసలు ఊహించనంత పెద్ద మొత్తంలో వర్షాలు పడడం, సముద్ర తీర ప్రాంతాల్లో ఉండేటువంటి వారు చాలా అప్రమత్తంగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. కుజుడు ధనస్సులోకి వచ్చాడు అంటే అగ్నితత్వ రాశుల్లోకి వచ్చి అక్కడ మీనరాశిలో శని జలతత్వ రాశుల్లో ఉన్నందుకు వాయువుతో కూడినటువంటి వర్షాలు, కొంచెం ఫ్లైట్స్ ప్రయాణాలు చేసేటప్పుడు లేదా కొన్ని సరిహద్దుల దగ్గర చూడండి ఒక్కోసారి దొంగ దెబ్బ కొడుతూ ఉంటారు. కుజుడు పోలీసులకి లేకపోతే మిలిటరీ వాళ్ళకి, ఆర్మీ రిలేటెడ్ సంబంధించిన వాటికి కారకుడు కాబట్టి ఈ యొక్క విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారికి ప్రధానంగా మీరు అంటే ఈ పలానా ఒక్క రాశి అని కాదు, అన్ని రాసుల వారికి కూడా నేను చెప్పేది ఒకటే. మీకు రాశి తెలియదు, నక్షత్రం తెలియదు, ఏమీ తెలియదు, అలాంటి వారు మీరు చేసుకోవాల్సింది ఏంటంటే సింపుల్గా కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఒకటి, ఫ్లైట్స్ మీద వెళ్ళేటువంటి వారు లేదా ఫ్లైట్స్ నడిపేటువంటి వారు, ఫ్లైట్ను ఆర్గనైజ్ చేసేటువంటి వారు, ఈ సంస్థలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా గాలి వర్షము ఉండేటువంటి ప్రదేశాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. మరియు అదేవిధంగా ఈ అంటువ్యాధులు అంటూ ఉంటారు, వైరస్లు అంటూ ఉంటారు, లేకపోతే రకరకాల ఇవి వస్తూ ఉంటాయి. అంటే నీరుకి గాలికి సంబంధించినటువంటి కొన్ని అంటువ్యాధులు వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటుంది కుజుడు ఎప్పుడైనా ఈ రకంగా ఉన్నప్పుడు. ఇది ఈ ఒక్క రోజుతో వెళ్ళిపోవట్లేదు, ఎందుకంటే శని ఆల్మోస్ట్ మీకు మీన రాశిలో ఉంటుంది. ఇది ఒక 1.5 year process ఇదంతా చెప్పాలంటే. అయితే ఎటువంటి ఉన్నా సరే భగవంతుడి యొక్క అనుగ్రహం కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ యొక్క అమ్మవారి అనుగ్రహంతో మనం బయటపడవచ్చు. దానికి ఏం చేయాలి అంటే గోశాలకు వెళ్ళి గోవులకి బెల్లము, క్యారెట్స్, బెల్లం కూడా 4 ఉండల్లా తినిపిస్తూ క్యారెట్స్, వీలైతే అరటికాయలు, ఈ 3 తినిపించండి. మరియు అదేవిధంగా చండీ పారాయణం కానీ చండీ హోమం కానీ ఎక్కడైనా జరుగుతుంటే వెళ్ళి చేసుకోండి, సరిపోతుంది. మరి ఈ గ్రహాలు ఏ గ్రహాల దగ్గర దీపారాధన చేసుకుంటే గ్రహ అనుగ్రహం కూడా ఉంటుంది అని చెప్పి చూసుకున్నట్లయితే శని, కుజ, రాహు, గురు ఈ 4 గ్రహాల దగ్గర దీపారాధన చేయండి అన్నమాట విని. మరియు ఈ గ్రహాల యొక్క ఇది ఇలా ఉంది అంటే I mean దీని ప్రభావం ఇలా ఉంది కదా, దీని నుంచి మనం ఇప్పుడు ఫ్లైట్ ఎక్కుదాం అనుకుంటున్నాము, ఫ్లైట్స్ వెళ్ళే విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి చెప్పి మనం చెప్పుకుంటూ ఉన్నాం చాలా రోజుల నుంచి కూడా.
మరి దీనికి ఎట్లాగా ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇంటి నుంచి మీరు బయలుదేరే ముందు ఒక్కసారి మీ ఇష్టదైవాన్ని తలుచుకోండి. అదేవిధంగా 12 రాసుల వారికి 12 రకాలుగా కూడా చేసుకోవచ్చు. ఎలా అంటే మేషం వారు ఉన్నారు, గణపతిని, సూర్యుడిని లేదా నారాయణుని తలుచుకోవచ్చు. వృషభం వారు ఉన్నారు, ఓం నమో నారాయణాయ అనుకుని బయలుదేరండి. మిథునం వారు ఉన్నారు, శ్రీమాత్రే నమః, అమ్మ నువ్వు నన్ను రక్షిస్తావనే భావనతో బయలుదేరండి. కర్కాటకం వారు ఉన్నారు, ఓం స్కందాయ నమః అనుకుని బయలుదేరండి. కర్కాటక లగ్నమైనా పర్లేదు, కర్కాటక రాశి అయినా పర్లేదు. ఇక్కడ నేను చెప్పేది లగ్నమైనా రాశి అయినా సరే పనిచేస్తుంది. సింహం వారు ఉన్నారు, ఓం దత్తాత్రేయాయ నమః అనుకుని బయలుదేరండి. కన్యారాశి వారు ఉన్నారు, ఓం నమో వెంకటేశాయ. తుల ఓం దుర్గాయ నమః, ఓం దుమ్ దుర్గాయ నమః లేదా ఓం కాళికాదేవి అయి నమః. వృశ్చికం వారు ఓం కాలభైరవాయ నమః లేదా ఓం దత్తాత్రేయాయ నమః చేసుకోవచ్చు. ధనస్సు వారు ఓం లక్ష్మీ నరసింహస్వామి అయి నమః అనుకుని బయలుదేరండి ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు. అదేవిధంగా మకరం వారు అనుకోండి, చక్కగా మీరు ఓం శ్రీమాత్రే నమః లేదా ఓం లలితాంబికాదేవి అయి నమః అనుకోవచ్చు, లేదా ఓం లక్ష్మీదేవి అయి నమః అనుకున్నా సరిపోతుంది. అదేవిధంగా కుంభం వారు పర్టికులర్గా ఓం నమో నారాయణ లేదా ఓం వాసుదేవాయ నమః అనుకోండి. మీనం వారు ఓం రాజరాజేశ్వరీ దేవి నమః అనుకోండి. ఇలా మీరు ఇంట్లో మనస్ఫూర్తిగా నేను బయటికి వెళ్తున్నాను తల్లి, లేకపోతే తల్లి అయితే తల్లి, తండ్రి అయితే తండ్రి అని అనుకొని మీరు నేను సురక్షితంగా వెళ్ళి వచ్చే బాధ్యత నీది, నిన్ను పూర్తిగా నమ్ముకొని బయటికి వెళ్తున్నాను అనుకున్నట్లయితే ఇప్పుడు ఉండేటువంటి ప్లానటరీ పొజిషన్స్ ఏవైతున్నాయో, ఎందుకంటే శని కుజులు పరస్పర వీక్షణ అంటారు దీన్ని. అంటే శని మీనరాశిలో ఉండి కుజుడి మీద దృష్టి ఉంది, కుజుడు ధనస్సు నుంచి మీనంలో ఉండే శనిని చూస్తున్నాడు. ఈ పరస్పర వీక్షణలు ఉన్నప్పుడు పర్టికులర్గా జన నష్టం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అది ఒక్కొక్కసారి బాంబు అనుకోండి, యాక్సిడెంట్స్ అనుకోండి, ఇట్లాంటివి ఉంటాయి. కాబట్టి అందరూ బాగుండాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క పరిహారం చెప్పడం జరిగింది. మరి కొంతమందికి ఎక్కడో విదేశాల్లో ఉంటారు, అక్కడ నవగ్రహాలు ఉండవు, కూర్చొని చక్కగా ధ్యానం చేసుకోండి, చండీ వినండి. ఎందుకంటే మనం ఎక్కడున్నా కూడా యూట్యూబ్లో చండీ పారాయణం కొడితే వస్తుంది. చండీ చేయించుకోలేమండి, నాకంత ఇది లేదు, స్తోమత లేదు అనుకునే చండీ పారాయణం వినండి చక్కగా, అన్ని విధాలా మీకు బాగుంటుంది. ఆ యొక్క లలితాంబిక అమ్మవారి అనుగ్రహం మీకు కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.